అందరికీ నమస్కారం. నా పేరు Kethamreddy Vinod Reddy. ఈరోజు ఒక అంశాన్ని మీతో ప్రస్తావించడానికి మీ ముందరకు వచ్చాను. దాంట్లో భాగంగా మన రాజ్యాంగంలో అనేకమైనటువంటి వ్యవస్థలు ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల పరిపాలన కోసం ఏర్పాటు చేయబడ్డాయి. దాంట్లో ప్రప్రథమంగా దేశానికి ఏదైతే మనకు మహాత్మా గాంధీ చెప్పారో పల్లెటూర్లు పట్టు కొమ్మలు అనేటటువంటి విషయాన్ని, ఆ పల్లెటూర్లు పట్టు కొమ్మలుగా ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతాయో, ఆ గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడు, ఆ పంచాయతీలు అభివృద్ధి చెందినప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ మండలం అభివృద్ధి చెందుతుంది. ఆ మండలం అభివృద్ధి చెందిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది. ఆ జిల్లా అభివృద్ధి చెందిన తర్వాత ఆ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందరకు వెళ్తుంది. ఆ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందరకు వెళ్ళిన తర్వాత మన దేశం కూడా అభివృద్ధి పదంలో ప్రపంచ దేశాలతో పోటీ పడతాయి. దానికి గాను మన రాజ్యాంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పవర్స్ ఏదైతే మన భారతదేశానికి ప్రథమ పౌరుడుగా ఉండేటటువంటి రాష్ట్రపతి కంటే చెక్ పవర్ విషయంలో గ్రామ సర్పంచ్కి చెక్ పవరు, ఇనానిమస్ పవరు ఇవ్వటం జరిగింది రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఇటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థకి ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి మన గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలామందికి కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉండేటటువంటి విభాగాల గురించి, వాటి గురించి అనేక సందర్భాల్లో చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. కానీ నాకు తెలిసినటువంటి విషయాల్ని మీతో పంచుకోవడానికి మాత్రమే ఈ యొక్క వీడియోని మీ ముందరికి తీసుకుని వస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు దాదాపుగా 1983 ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవ్వకముందు మనకు పంచాయతీరాజ్ వ్యవస్థలో సర్పంచుల తర్వాత సమితి వ్యవస్థ అనేది మనకు కొనసాగుతూ ఉండేది. ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1983లో కొత్త సంస్కరణలు తీసుకొని వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఎంపీటీసీల వ్యవస్థల్ని, జెడ్పీటీసీల వ్యవస్థల్ని, ఎంపీపీ వ్యవస్థల్ని తీసుకురావడం జరిగింది. దీన్ని మన భారతదేశ ఎన్నికల విధానంలో సైకిల్ 2 సిస్టమ్, ఎలక్షన్ సిస్టమ్ అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఉండేటటువంటి ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మన పక్కన ఉండేటటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఉండదు, మన పక్కన ఉండేటటువంటి తమిళనాడు రాష్ట్రంలో ఉండదు. కానీ మన రాష్ట్రంలో మరింతగా పంచాయతీలు అభివృద్ధి చెందాలా అనే దాని మీద ఈ సైకిల్ 2 సిస్టమ్ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఇష్టానుసారంగా జరిగేటటువంటి సైకిల్ 2 సిస్టమ్ని 1983 సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు తీసుకొని వచ్చారు. తర్వాత అనేక ప్రభుత్వాలు మారాయి, అనేక అనేక మంది పెద్దలందరూ కూడా ఈ పంచాయతీరాజ్ శాఖని బాధ్యతలు నిర్వహించి వారి వంతుగా వారు ఈ యొక్క గ్రామ స్థాయిలో కూడా ఈ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడం కోసం పాకులాడారు.
కాకపోతే ఈ కాలం మొత్తం మనం చూసుకున్నామంటే ఎక్కడా కూడా అభివృద్ధి పదంలో పూర్తి స్థాయిగా ఈ పంచాయతీ వ్యవస్థ అనేది, పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది, మండల ప్రజా పరిషత్ వ్యవస్థ అనేది, జెడ్పీటీసీ వ్యవస్థ అనేది ఏ ఒక్కటి కూడా మనకు ముందరికెళ్ళలేదు. కానీ ఈరోజు బాధ్యతలు తీసుకున్న తర్వాత మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆగస్టు 23వ తారీఖున ఒక్కసారిగా రాష్ట్రంలో ఉండేటటువంటి 13,325 పంచాయతీలు, అంటే దాదాపుగా 13,325 పంచాయతీలు ఒకేసారి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. వీటన్నిటికీ చెప్పే ముందర పంచాయతీరాజ్ వ్యవస్థ, పంచాయతీరాజ్ శాఖ గురించి మనం వాటి పనితీరు ఎలా ఉంటుంది అనేది తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం చేస్తాం. మొదటిగా గ్రామ పంచాయతీలు ఏదైతే సర్పంచ్లు ఉంటారో ఈ సర్పంచుల వ్యవస్థకి రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా ఉంటుంది. అంటే రాజకీయ పార్టీల యొక్క గుర్తులు, అది గాజు గ్లాస్ కావచ్చు, సైకిల్ గుర్తు కావచ్చు, తామర పువ్వు కావచ్చు, అస్తం గుర్తు కావచ్చు, ఫ్యాన్ గుర్తు కావచ్చు, ఇలా ఏ గుర్తులతో కూడా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు, అదేవిధంగా ఆ వార్డు మెంబర్ ఎలక్షన్లు కూడా అక్కడ నిర్వహించబడవు. వారికి స్వతంత్ర వ్యక్తులుగానే అక్కడ ఎన్నికలు నిర్వహించబడతాయి. ఒక పంచాయతీ అంటే 300 మంది ప్రజలుండే దగ్గర కూడా సర్పంచ్ ఉంటారు, 15,000 మంది ఉండే దగ్గర కూడా సర్పంచ్ ఉంటారు. అంటే పొటెన్షియల్ని బట్టి మనకు ఈ యొక్క పంచాయతీ సర్పంచ్లు అనేవాళ్ళు, ఈ వార్డు మెంబర్లు అనే వాళ్ళది ఎలక్షన్లు జరుగుతాయి. ముఖ్యంగా ఒక గ్రామం అనేది అభివృద్ధి చెందాలి అంటే ఈ సర్పంచ్ అనేటటువంటి వ్యక్తి ఉండేటటువంటి ఓట్లను బట్టి, అంటే ఒక 300 ఓట్లు, 500 ఓట్లు పక్క పక్కన ఉండేటటువంటి గ్రామాలు, ఒక 3-4 గ్రామాలను కలిపి కూడా ఒక పంచాయతీగా ఉంటుంది. ఆ పంచాయతీకి సర్పంచ్, వార్డు మెంబర్లు కూడా ఉంటారు. అదేవిధంగా ఎక్కువ మంది ఓటర్లు ఉండే దగ్గర కూడా ఒక సర్పంచ్, వార్డు మెంబర్లు కూడా ఉంటారు. అయితే ఇక్కడ మొదటి ప్రామాణికం ఏంటంటే మనకు ఏ విధంగా అయితే ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, మనం ఎలక్షన్లప్పుడు ఏ విధంగా ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు ఏ విధంగా అయితే మనం 2 ఓట్లని వినియోగించుకుంటామో, ఆ గ్రామంలో ఉండేటటువంటి ఆ ప్రజలు కూడా ఆ యొక్క వార్డు మెంబర్కి ఒక ఓటు, ఎవరైతే సర్పంచ్గా ఎన్నుకోవాలో వారికి ఒక ఓటు వేయటం జరుగుతుంది. వారిలో ఎవరికి మెజారిటీ వస్తుందో ఆ స్వతంత్ర గుర్తుల్లో ఉండేటటువంటి వ్యక్తులు సర్పంచ్గా నియమించబడతారు. సర్పంచ్గా నియమించబడిన తర్వాత ఈ వార్డు మెంబర్లు, ఈ సర్పంచులు ఆ యొక్క పంచాయతీ పరిధిలో ఏదైతే ప్రజలకి చేయాల్సినటువంటి మెరుగైనటువంటి పనులు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్లు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, ప్రజలకి ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఆ గ్రామాన్ని వారి స్వతంత్ర ప్రతిపత్తిగా ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే దాని మీద వారి యొక్క నిర్ణయాలు నిర్ణయించబడతాయి. దాంట్లో భాగంగా మనకు రాజ్యాంగంలో మనకిచ్చినటువంటి సవరణ ఏదైతే 73వ రాజ్యాంగ సవరణలో 1994లో సవరణ కూడా చేయబడింది ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ మీద. అయితే వీరికి ఉండేటటువంటి సర్వ హక్కులు ఎలా ఉంటాయంటే, ఆ పంచాయతీ పరిధిలో ఏ అభివృద్ధి చేయాలన్నా కూడా ప్రతి 90 రోజులకి, ప్రతి 90 రోజులకి అంటే ప్రతి 3 నెలల లోపల ఖచ్చితంగా ఈ వార్డు మెంబర్లు అదేవిధంగా సర్పంచ్ కూర్చొని ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఏ విధమైనటువంటి అభివృద్ధులు చేయాలి అనే దాని మీద వాళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టే అక్కడ ఫైనల్ అవటం జరుగుతుంది. అయితే ఈ పంచాయతీ గ్రామ స్థాయిలో సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి వారికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, వారు ఖర్చు పెట్టాలంటే వారికి ఏ విధమైనటువంటి రీసోర్సెస్, సోర్సెస్ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం ఉందో అనేకమైనటువంటి ఫైనాన్స్, ఇప్పుడు 15th finance నడుస్తూ ఉంది. 15th corporation finance నిధులకు సంబంధించినటువంటి నిధులు డైరెక్ట్గా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చేరుతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆ యొక్క నిధులు వారి యొక్క అభివృద్ధి కోసం 15th corporation finance నిధులు కూడా అక్కడికి చేరటం జరుగుతుంది. దాంట్లో వచ్చేటటువంటి డబ్బుల్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకొని ఆ గ్రామాన్ని డెవలప్ చేయాలో వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా ఇంకొకటి జనరల్ ఫండ్ నిధులు, అంటే రెండు నిధులు ఉంటాయి మనకు ఒక గ్రామానికి, పంచాయతీకి, సర్పంచ్కి సంబంధించి. మొదటిగా మనకు వచ్చేటటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి కార్పొరేషన్ 15th finance corporation నడుస్తూ ఉంది. గతంలో 14వ ఫైనాన్స్ కార్పొరేషన్ నడిచింది. నెక్స్ట్ రాబోయేది 16th finance corporation వస్తుంది మనకు. అయితే ఈ రెండో దాంట్లో కూడా డబ్బులు మనకు సర్పంచ్ పంచాయతీకి ఏ విధంగా వస్తాయంటే జనరల్ ఫండ్ అంటారు. జనరల్ ఫండ్ అంటే 8 రూపీ పర్ క్యాపిటా, అంటే ఒక వ్యక్తి యొక్క తలసరి ఆదాయానికి సంబంధించి కూడా గ్రాంట్ మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. అదేవిధంగా ఏదైతే ఆ పరిసర ప్రాంతాల్లో ఇళ్ల రిజిస్ట్రేషన్స్ కావచ్చు, పొలాల రిజిస్ట్రేషన్స్ కావచ్చు, ఏ విధంగా అయితే స్టాంప్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి దాంట్లో కొంత వాటా ఆ యొక్క గ్రామ పంచాయతీకి చేరుతుంది. అదేవిధంగా సీనరీస్ ఛార్జెస్, ఏదైతే సీనరీస్ ఛార్జెస్ అంటే ఆ పంచాయతీలో ఉండేటటువంటి ఇసుక కావచ్చు, గనులు కావచ్చు, గ్రావెల్ కావచ్చు, అనేకమైనటువంటి తవ్వకాల్లో కొంత పర్సంటేజీ ఆ పంచాయతీకి అధికారికంగా అందుతుంది. అదేవిధంగా ఓన్ రీసోర్సెస్, ఓన్ రీసోర్సెస్ అంటే ఏంటి అంటే మనం ఏ విధంగా అయితే పట్టణాల్లో మన ఇంటి పన్ను కడతామో అదేవిధంగా పంచాయతీల్లో కూడా వారి తగ్గట్టుగా వచ్చేటటువంటి పన్నుని వీటన్నిటిని కలిపి ఓన్ రీసోర్సెస్ అంటారు. అంటే ఇక్కడ మనకు ఏదైతే 8 రూపీ పర్ క్యాపిటా, అదేవిధంగా స్టాంప్ డ్యూటీ మీద ఆదాయము, అదేవిధంగా సీనరీస్ మీద ఆదాయము, ఓన్ రీసోర్సెస్ మీద, ఈ నాలుగు విభాగాలను కలిపి జనరల్ ఫండ్ అంటారు. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ 15th finance corporation నడుస్తుంది కాబట్టి వీటిలో వచ్చేటటువంటి నిధుల్ని వీళ్ళు 90 రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఏ విధంగా అయితే ఈ వార్డు మెంబరు సర్పంచ్ తీసుకునేటటువంటి నిర్ణయాల్లో ఈ యొక్క అభివృద్ధి పదంగా ఈ యొక్క సర్పంచ్ వ్యవస్థ నడుస్తుంది. అక్కడి నుంచి సర్పంచ్ వ్యవస్థ నుంచి ప్రత్యామ్నాయంగా ఇంకొక వ్యవస్థనే మనకి ఇక్కడ 1983వ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు తీసుకురావటం జరిగింది. దాంట్లో భాగంగా ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ. అయితే ముందుగా మనం ఎంపీటీసీ గురించి, మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ ఎంపీటీసీ గురించి మనం డిస్కషన్ చేసుకుంటాం. ప్రతి 3000 ఓటర్లకు గాను ఒక ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతాయి. ఎంపీటీసీ వ్యవస్థ, సర్పంచ్ వ్యవస్థ, జెడ్పీటీసీ వ్యవస్థ. ఈ ఎలక్షన్లు, రెండో ఎలక్షన్లు ఎలా జరుగుతాయంటే, ఈ ఎంపీటీసీలో గెలిచినటువంటి ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు రెండు ఒకటేసారి జరుగుతాయి. ఎంపీటీసీకి ఒక ఓటు, జెడ్పీటీసీకి ఒక ఓటు. ఎంపీటీసీ అనేటటువంటి వ్యక్తి 3000 ఓట్లకు గాను ఒక ఎంపీటీసీ ఎన్నిక కాబడతారు. ఆ మండలంలో ఉండేటటువంటి ఎంపీటీసీలు అందరూ కలిసి ఒక ఎంపీపీని, మండల అధ్యక్షుడిని ఎన్నుకోవటం జరుగుతుంది. ఈ ఎంపీపీ ఏ విధంగా అయితే ఈ ఎంపీటీసీలు ఎన్నుకుంటారో, ఎంపీటీసీలతో పాటు ఈ జెడ్పీటీసీ వ్యవస్థ అనేది కూడా ఎలక్షన్లు నడుస్తాయి. ఈ జెడ్పీటీసీకి మండలానికి ఒక జెడ్పీటీసీ ఉంటారు. ఈ మండలంలో గెలిచినటువంటి ఎవరైతే ఒక్క జెడ్పీటీసీ ఉంటారో, ఇలాగ ఆ జిల్లాలో ఉండేటటువంటి జెడ్పీటీసీలు అందరూ కలిపి జెడ్పీ చైర్మన్గా నియమించుకోవటం జరుగుతుంది. మండల స్థాయికి వచ్చే లోపల ఎంపీటీసీలు అందరూ కలిపి ఎంపీపీని నియమించుకోవటం జరుగుతుంది, ఎన్నుకోవటం జరుగుతుంది. అంటే ఆ ప్రాంతంలో ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీటీసీలు ఎంపీపీని ఎలా ఎంచుకుంటారంటే, ఆ ప్రాంతంలో ఆ మండలంలో మహిళా రిజర్వేషన్ ఉండొచ్చు, ఎస్సీ రిజర్వేషన్ ఉండొచ్చు, బీసీ రిజర్వేషన్ ఉండొచ్చు, ఓసీ రిజర్వేషన్ ఉండొచ్చు. ప్రభుత్వం ఏ రిజర్వేషన్ని ఎంపీపీ కేటాయిస్తుందో ఆ రిజర్వేషన్ ప్రాతిపదికన ఈ ఎంపీటీసీలందరూ ఎంపీపీని ఎన్నుకుంటారు. అదేవిధంగా మండలానికి ఏదైతే ఒక్కరే జెడ్పీటీసీగా ఉంటారో వీళ్ళందరూ జిల్లాలో ఉండేటటువంటి అన్ని మండలాల్లో ఉండేటటువంటి వ్యక్తులందరూ కలిపి ఒక జెడ్పీ చైర్మన్ ఎన్నుకుంటారు. అదేవిధంగా ఈ సేమ్ రిజర్వేషన్ ప్రాతిపదిక ఇక్కడ నడుస్తుంది. ఇక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఇందాక మనం గ్రామ స్థాయిలో సర్పంచ్లు, వార్డు మెంబర్లు ప్రతి 90 రోజులకి ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఏ విధంగా ఆ పంచాయతీని, ఆ గ్రామాలని అభివృద్ధి చేసుకుంటారో, మండల స్థాయిలో కూడా ప్రతి 90 రోజులకి సేమ్ ఫార్ములానే ఇక్కడ కూడా ఎంపీటీసీలు, ఎంపీపీలు కూర్చొని ఈ 90 రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఆ మండలంలో ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలనేది కూడా వీరు నిర్ణయించబడుతుంది. సేమ్ మనం ఇందాక అనుకున్నటువంటి 15వ ఫైనాన్స్ నిధులు కావచ్చు, ప్రస్తుతం రన్నింగ్ అయ్యేది, అదేవిధంగా జనరల్ ఫండ్ కూడా కావచ్చు, వీళ్ళకి కూడా ఇక్కడ సేమ్ మనం గ్రామాల్లో ఏ విధంగా అయితే ఉంటుందో మండల స్థాయిలో కూడా ఎంపీటీసీ వ్యవస్థ, ఎంపీపీ వ్యవస్థ పనిచేస్తుంది. ఇక జెడ్పీటీసీ వ్యవస్థకు వచ్చే లోపల ఈ జెడ్పీటీసీలు అందరూ మండల స్థాయిలో ఒక్కొక్కరు ఉంటారు. వీళ్ళు జెడ్పీ చైర్మన్ ఎన్నుకుంటారు. వీళ్ళకి కూడా నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచే, అదేవిధంగా జనరల్ ఫండ్ నుంచి కావచ్చు, 15th finance నిధులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, ఇలా అనేకమైనటువంటి నిధులు జెడ్పీ కార్పొరేషన్ కూడా మనకు అందుతాయి. దీంట్లో జెడ్పీ చైర్మన్ కూడా సేమ్ సర్పంచ్ ఏ విధంగా అయితే వార్డు మెంబర్లు సర్పంచ్ కలిపి ఏ విధంగా 90 రోజులకు ఒక మీటింగ్ పెట్టుకోవాలో, ఎంపీటీసీలు ఎంపీపీలు కూడా సేమ్ 90 రోజులకు ఒక మీటింగ్ పెట్టుకుని ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలో, అదేవిధంగా జెడ్పీటీసీలు జెడ్పీ చైర్మన్, అదేవిధంగా ఏదైతే సర్వసభ్య సమావేశం అని చెప్పి ప్రతి 90 రోజులు పెడతారు. అంటే ఈ జెడ్పీ మీటింగ్కి వచ్చే లోపల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈ యొక్క జెడ్పీ సర్వసభ్య సమావేశంలో భాగస్వాములు అవుతారు. అంటే జిల్లాని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందర తీసుకోపోవాలి, ఏ నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందర తీసుకోపోవాలి అనేటటువంటి అంశాలు ఈ 90 రోజులకు ఒకసారి జరుగుతాయి. దీంట్లో కేంద్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, సంపాలలో ఎలా ముందరికి తీసుకోపోవాలో ఈ మూడు వ్యవస్థలు ఈ గ్రామ స్థాయిలో పనిచేస్తాయి. అంటే మనకు సర్పంచ్ వ్యవస్థ, వార్డు మెంబర్ వ్యవస్థ, రెండోది ఎంపీటీసీ వ్యవస్థ, వాళ్ళు ఎన్నుకోబడినటువంటి ఎంపీపీ, అదేవిధంగా జెడ్పీటీసీ వాళ్ళు ఎన్నుకున్నటువంటి జెడ్పీ చైర్మన్, ఇలా ఈ మూడు వ్యవస్థలు కలిపి పంచాయతీరాజ్ కిందకి రావటం జరుగుతుంది. అయితే గతంలో మనం చూసుకున్నామంటే గత ఏ ప్రభుత్వాల్లో చూసుకున్నా కూడా గ్రామ సభలు అనేటివి నిర్వహించారు. ఏ గ్రామ సభ కూడా సక్సెస్ అయినటువంటి దాఖలాలు లేవు. కానీ ఈ సంవత్సరం ఆగస్టు 23, 2024న పవన్ కళ్యాణ్ గారి నిర్ణయంతో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 13,325 పంచాయతీల్లో ఏ విధంగా అయితే గ్రామ సభలు నిర్వహించబడ్డాయో, ఈ గ్రామ సభల యొక్క ముఖ్య సారాంశం ఏంటి అంటే ఆ గ్రామంలో ఉండేటటువంటి ప్రజలు ఏ ఇబ్బందులు పడుతున్నారు, శ్మశానం లేక ఇబ్బంది పడుతున్నారా, కాలువలు లేక ఇబ్బంది పడుతున్నారా, రోడ్లు లేక ఇబ్బంది పడుతున్నారా, పొలాలకి గట్లు లేక ఇబ్బంది పడుతున్నారా, చెరువు గట్లు లేక ఇబ్బంది పడుతున్నారా, సాగునీటిలో ఇబ్బంది పడుతున్నారా, తాగునీటిలో ఇబ్బంది పడుతున్నారా, రోడ్లలో ఇబ్బంది పడుతున్నారా, వారికి ఎటువంటి అభివృద్ధి కావాలి, సీసీ రోడ్లు కావాలా, బీటీ రోడ్లు కావాలా, గ్రావెల్ రోడ్లు కావాలా, కల్వర్ట్లు ఎక్కడ కావాలి, ఈ సమస్యలన్నీ ప్రజల చేత నోట్ చేసుకోబడి ఏదైతే ఎంపీడీఓ అధికారి స్థాయి వ్యక్తి, మండల స్థాయి ఎంపీడీఓ అధికారి స్థాయి వ్యక్తి ఇవన్నీ కూడా ఈ పంచాయతీరాజ్ శాఖకి పంపించడం జరిగింది. కాబట్టి మొన్న జరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు నిర్వహించినటువంటి గ్రామ సభల్లో దాదాపుగా అనేక వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి విషయాల్ని తేటతెల్లంగా ప్రజలు, అధికారులు తెలియజేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి గ్రామ సభలు మరిన్నిగానే నిర్వహించగలిగితే గ్రామాలు పట్టుకొమ్మల్లాగా ఏ విధంగా అయితే మనం అనుకుంటున్నామో, పేపర్లో చదువుతున్నామో కాకుండా ప్రాక్టికల్గా కూడా గ్రామాలు పట్టుకొమ్మల్లాగా ముందరకు వెళ్తాయి. అయితే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో అనేకమైనటువంటి కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఎన్ఆర్ఈజిఎస్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అంటే ఆ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ అంటే ఇది చాలా అద్భుతమైనటువంటి పథకం పంచాయతీరాజ్ శాఖలో. దేశవ్యాప్తంగా ఈ యొక్క పథకాన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. అంటే గ్రామాల్లో ఉండేటటువంటి నిరుపేదలు, బిలో ప్రావర్టీ లెవెల్లో ఉండేటటువంటి ప్రజలు, వారికి పనులు లేక రకరకాలుగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక కుటుంబానికి సంవత్సరానికి 365 రోజుల్లో 100 రోజులు పని కల్పనే ధ్యేయంగా ఏర్పడినటువంటి వ్యవస్థ ఎన్ఆర్ఈజిఎస్, అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆ లోగో మీద కూడా 100 అనే సింబల్ కూడా ఉంటుంది. అంటే ఈ ఎన్ఆర్ఈజిఎస్ అనేది, ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఏం చేస్తుంది అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా సర్పంచ్ వ్యవస్థకి వార్డు మెంబర్ వ్యవస్థ కాడికి వెళ్ళిపోతాం. ఈ ఎన్ఆర్ఈజిఎస్ అనేది ఏంటంటే బిలో ప్రావర్టీ లెవెల్లో పని లేకుండా ఉండేటటువంటి వ్యక్తులకి పని కల్పించడం. అంటే ఈ రోజుకి ఈ రోజు లెక్క ప్రకారం తీసుకుంటే ఒక పర్సన్కి రోజుకి కూలీ 300 రూపాయలని ఈ ఎన్ఆర్జిఎస్ చెల్లిస్తూ ఉంది. అంటే కుటుంబంలో ఇద్దరు పనిచేస్తే 600 రూపాయలు, నలుగురు పనిచేస్తే 1200 రూపాయలు ఈరోజు చెల్లిస్తూ ఉంది. అలా 100 రోజుల పాటు వారికి పని కల్పించాలి. అదే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఎన్ఆర్ఈజిఎస్లో ఏదైతే బిలో ప్రావర్టీ లెవెల్లో ఉండేటటువంటి వ్యక్తులు వచ్చి అధికారులకి ఎంపీడీఓ దగ్గరికి వచ్చి, అయ్యా మాకు పనికి ఆహార పథకం ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో మాకు పని కల్పించండి అని అడిగి 15 రోజుల లోపల కానీ వాళ్ళకి పని కల్పించని ఎడల ఖచ్చితంగా వాళ్ళకి కాంపన్సేషన్ను ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం ఉంది. అంటే ఇంత సీరియస్గా ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ ఎన్ఆర్ఈజిఎస్ అనేది నడుస్తూ ఉంది. దీంట్లో ఇంకా బ్యూటిఫుల్ ఏంటి అంటే 1 కోటి రూపాయల పనితో అభివృద్ధి చెందాలి ఆ ప్రాంతం నిధులు కేటాయించారు అంటే పంచాయతీరాజ్ వ్యవస్థ 60% లేబర్ అంటే 1 కోటి రూపాయల్లో 60 లక్షల రూపాయలు ఇందాక మనం అనుకున్నట్టుగా ఆ కూలీలకి కేటాయించాలి. 40% మెటీరియల్, సిమెంట్ కావచ్చు, కంకర కావచ్చు, కమ్ములు కావచ్చు, what ever it is కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు. అంటే 100 రూపాయల్లో 60% లేబర్కి అంతది, 40% మెటీరియల్ కాస్ట్. ఇలాగా గ్రామ స్థాయిలో ఉండేటటువంటి అట్టడుగు లెవెల్లో ఉండేటటువంటి ఏదైతే మనం ఒక వ్యక్తి తలసరి ఆదాయాన్ని పెంచాలి అని చెప్పి ఇందాక మనం అనుకున్నాము, అలాగా ఒక వ్యక్తి యొక్క తలసరి ఆదాయం వారి కుటుంబాన్ని పోషించడం కోసం ఏర్పడినటువంటి ఈ యొక్క సిస్టమ్ ఏదైతే ఉందో ఈరోజు భారతదేశంలో చాలా అద్భుతంగా ఇంప్లిమెంట్ అవుతా ఉంది. కానీ మన రాష్ట్రంలోకి వచ్చే లోపల ఎక్కడైతే వెనకబడినటువంటి ప్రాంతాలు ఉంటాయో, మెట్ట ప్రాంతాలు ఉంటాయి, మెట్ట ప్రాంతాల్లో ఎక్కువగా దీని మీద ఆధారపడి అనేక మంది ప్రజలు ఈరోజు సర్వేలు అవుతూ ఉన్నారు. కానీ డెల్టా ప్రాంతానికి వచ్చే లోపల ఈ యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద డెల్టా ప్రాంతం అంటే ఎక్కువ మంచి వరి పంట పండేటటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ఎన్ఆర్ఈజిఎస్ అనేది కొంత వెనకబడి ఉంది. దాన్ని కూడా ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద కూడా గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తే బాగుంటుంది. ఈ పనికి ఆహార పథకం ఏదైతే మనకు కేంద్ర నిధుల నుంచి 300 రూపాయలు కేటాయిస్తున్నారో, ఒక 100 రూపాయలు 200 రూపాయలు దీనికి అడిషనల్గా వేస్తే డెల్టా లాంటి ప్రాంతాల్లో కూడా అనేక మంది బిలో ప్రావర్టీ లెవెల్ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వచ్చి ఎన్ఆర్జీఎస్లో భాగస్వాములు అవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ పంచాయతీరాజ్ శాఖలో మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టినటువంటి అంశం ఏంది అంటే గ్రామ స్థాయిలో ఏదైతే ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ అంటారు. దీని మీద పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మీద బాధ్యతలు తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్థాయిలో ఏ విధంగా అభివృద్ధి చెందాలా, గ్రామాలు ఏ విధంగా పట్టుకొమ్మలుగా తయారు కావాలా, ఏ విధంగా అందంగా తయారు కావాలా గ్రామాలు అనే దాని మీద దృష్టి కేంద్రీకరించారు పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ అనేది ప్రతి పంచాయతీలో కూడా వీటిని నిర్మించడం జరిగింది. అంటే ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ అంటే ఏం లేదు, సింపుల్ లాజిక్, తడి చెత్త పొడి చెత్త. ప్రతి గ్రామంలో ఉండేటటువంటి ప్రతి ఇంట్లో, ఇంటి బయట పరిసర ప్రాంతాల్లో ఏదైతే చెత్త పడేస్తూ ఉంటారో ఈ ఏదైతే ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ సంబంధించి ఆ తడి చెత్తని పొడి చెత్తని డివైడ్ చేసి, అంటే మనకి ఇక్కడ ఆ షెడ్ని మెయింటైన్ చేయడానికి గ్రీన్ గార్డెన్ అనేటటువంటి ఒక పర్సన్ ఉంటారు. అంటే ఆ షెడ్డుని మెయింటైన్ చేయడానికి, కాపలా కాయడానికి. అదేవిధంగా ఆ పంచాయతీలో ఉండేటటువంటి ఆ తడి చెత్తని పొడి చెత్తని వీళ్ళందరికీ కూడా ట్రై సైకిల్స్ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో వాళ్ళకి అందించడం జరిగింది. వీళ్ళని మనకు గ్రీన్ అంబాసిడర్స్ అంటారు. ఎవరైతే గ్రామాల్లో ప్రతి ఇంటికాడికి వెళ్ళి రోడ్డు మీద ఉండేటటువంటి తడి చెత్తని పొడి చెత్తని కలెక్ట్ చేసుకొని ఎస్డబ్ల్యూపిసి షెడ్కి ఎవరైతే తీసుకొని వస్తారో వాళ్ళని గ్రీన్ అంబాసిడర్ అంటారు. అదేవిధంగా ఆ యొక్క షెడ్ని కాపలా కాసేటటువంటి వ్యక్తిని గ్రీన్ గార్డెన్ అంటారు. అయితే దీని యొక్క మొదటి ప్రామాణికం ఏంది అంటే, గ్రామాల్లో కలెక్ట్ చేసినటువంటి తడి చెత్త ఏదైతే ఉంటుందో ఆ తడి చెత్తకి ఏదైతే చిన్న చిన్న ఎర్రల్ని వాటిలో వేసి ఆ యొక్క తడి చెత్తని వరి పొలాలకి ఎరువుగా ఉపయోగపడే విధంగా వాటిని తయారు చేసి బయట మార్కెట్లో ఈరోజు 18 రూపాయల నుంచి 20 రూపాయలకు అమ్ముతూ ఉంటే ఆ ఎరువు తయారైనటువంటి ఎరువు దాన్ని ఈ ఎస్డబ్ల్యూపిసి అనేటటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని 7 నుంచి 8 రూపాయలకే ఈరోజు మనకు అమ్ముతున్నటువంటి పరిస్థితి. అంటే తక్కువ రేటుకి కూడా మనకు మంచి క్వాలిటీని తీసుకుంటా ఉన్నారు. ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ అనేటివి కూడా ఈరోజు దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టిన తర్వాత మరింతగా మెరుగుపడుతూ వస్తూ ఉంది. తీరా పొడి చెత్తకు వచ్చే లోపల పొడి చెత్తని అనేక విభాగాలుగా డివైడ్ చేసి ఇనుపు ముక్కల్ని ఒక డబ్బాలో వేయటం, చెక్క ముక్కల్ని ఒక డబ్బాలో వేయటం, కాగితముల్ని ఒక డబ్బాలో వేయటం, అదేవిధంగా ప్లాస్టిక్ని ఒక డబ్బాలో వేయటం, అలా గ్లాసుల్ని ఒక డబ్బాలో వేయటం, ఇలా డివైడ్ చేసి ఎవరికి ఏ పదార్థాన్ని రా మెటీరియల్ని అమ్మాలో వాటిని అమ్మటం. దీని ద్వారా వచ్చేటటువంటి ఆదాయాన్ని ఆ పంచాయతీకి ఇందాక మనం ఏదైతే అనుకున్నామో వార్డు మెంబర్లు సర్పంచులు కూర్చొని వాళ్ళు 90 రోజులకి తీర్మానం చేసుకొని దాన్ని కూడా అభివృద్ధిలోకి, ఆ గ్రామం యొక్క అభివృద్ధిలోకి ఇన్వాల్వ్ చేసుకోవటం, ఆర్థిక పరంగా కూడా చాలా ఆదాయం వచ్చేటటువంటి ఎస్డబ్ల్యూపిసి ప్రాజెక్ట్ ఇది, ఈ షెడ్స్ అనేటివి. దీని మీద పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టారు. అంటే రీజన్ ఏంటంటే గ్రామాలు ఒకటి అందంగా తయారవుతాయి, రోడ్లు అందంగా ఉంటాయి, కాలువలు అందంగా ఉంటాయి, చెత్త కనిపించకుండా ఉంటాయి. సిమిలర్గా ఆ పంచాయతీకి, ఆ గ్రామానికి ఆర్థిక వృద్ధి రేటు కూడా ఇది దోహదపడుతుంది. కాకపోతే ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇది పవన్ కళ్యాణ్ గారికి చిన్న విన్నపం, ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో నేను తిరిగి స్వయంగా గ్రౌండ్ లెవెల్లో అడిగి తెలుసుకున్న విషయం ఏంటి అంటే, ఏదైతే ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వర్క్ చేసేటటువంటి గ్రీన్ అంబాసిడర్స్ కావచ్చు, గ్రీన్ గార్డెన్ కావచ్చు, వీరికి ఒక్కొక్కరికి 6,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. అదే కేంద్ర ప్రభుత్వంతో పాటు మన పంచాయతీరాజ్ శాఖ, మన కూటమి ప్రభుత్వం భాగస్వామ్యం అయ్యేసి వారికి ఆ గ్రీన్ అంబాసిడర్స్కి, గ్రీన్ గార్డెన్కి 15,000 నుంచి 10,000 నుంచి 15,000 జీతం చేయగలిగితే మరింత మెరుగ్గా పనిచేయడానికి చాలామంది ముందరకు వస్తారు, మరింత మెరుగ్గా ఆ గ్రామం అనేది అందంగా తయారవుతుంది. ఆ రోజు మనం ఇందాక స్టార్టింగ్లో అనుకున్నట్టుగా ఈ భారతదేశానికి పట్టు కమ్ములుగా మన గ్రామ వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. ఈ గ్రామ వ్యవస్థకి మూలాధారం ఆరోగ్యపరంగా కావచ్చు, ఆ గ్రామం అందంగా తీర్చిదిద్దడం కావచ్చు, దానివల్ల ప్రజల్లో చైతన్యం కావచ్చు, దానివల్ల యువతుల్లో చైతన్యం కావచ్చు, మహిళల్లో చైతన్యం కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధికి ఈ యొక్క ఆస్కారం ఏర్పడుతుంది. ఈరోజు కూడా కొన్ని కొన్ని పంచాయతీల్లో జాతీయ పండగ వచ్చినా కూడా ఈ యొక్క గత ప్రభుత్వంలో ఏదైతే మనం గమనించాం, 73వ రాజ్యాంగ సవరణ ఎప్పుడైతే పంచాయతీరాజ్ శాఖలో చేశారో వచ్చేటటువంటి నిధులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో పడతా ఉంది. గత ప్రభుత్వంలో దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయల పంచాయతీ నిధుల్ని ఏ విధంగా దారి మళ్లించి దుర్వినియోగం చేశారో జగన్ రెడ్డి ప్రభుత్వంలో మనందరం చూసాం. అదే కాకుండా వారికి డిపాజిట్ అయినటువంటి అమౌంట్ను కూడా వెనక్కి లాక్కోవటం జరిగింది. అంటే ఈరోజు ఒక జాతీయ జెండా ఎగరేయాలన్నా, ఒక మంచి అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా అక్కడ ఉండేటటువంటి సర్పంచులు, అదేవిధంగా వార్డు మెంబర్లు వారు అప్పు చేసి అక్కడ కొన్ని మంచి కార్యక్రమాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అదే వారికి ఉన్నటువంటి నిధులకు కానీ వారికి కానీ ఉంటే ఎటువంటి సమస్య లేకుండా ఉండేది. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చాక పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందరకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటి నిధులు దుర్వినియోగం లేకుండా ప్రతి గ్రామానికి మనం నీట్గా వాటిని అందిస్తూ ఉన్నాం. మరింతగా ఇంకొక తోడ్పాటును అందిస్తే ఇటు సర్పంచ్ వ్యవస్థ, అదేవిధంగా వార్డు మెంబర్లు, సర్పంచుల వ్యవస్థ ఒకటి, అదేవిధంగా ఎంపీటీసీలు, ఎంపీపీ వ్యవస్థ ఒకటి, జెడ్పీటీసీలు, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ వ్యవస్థ ఒకటి, ఈ మూడు ఏదైతే ట్రయాంగిల్ లాగా అనుసంధానం అవుతాయో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా మనకు ముందర వెళ్తుంది. కాబట్టి ఏదైతే ఈ ప్రజాస్వామ్యంలో మనం ప్రజల చేత ఎన్నుకోబడే విధంగా ఏర్పడినటువంటి ఏదైతే మంచి వ్యవస్థ ఏదైతే ఉందో అదే పంచాయతీరాజ్ వ్యవస్థ. ఆ పంచాయతీరాజ్ వ్యవస్థలో మనందరం కూడా తెలుసుకొని మన వంతుగా మనం గ్రామాలకి, మనం అందరం గ్రామాల నుంచి పట్టణాలకు వలస వచ్చిన వాళ్ళమే. మన గ్రామాలకి మనం చేయగలిగిన విధంగా కూడా ప్రభుత్వంతోనే కాకుండా ప్రజలుగా మనం చేయగలిగినటువంటి వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు, అనేక మంది యువకులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చాలా మంచి మంచి వ్యాపారాల్లో పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. మీ స్థాయిలో మీరు కూడా మీ గ్రామానికి మీ వంతుగా శ్మశానానికి ఒక చిన్న ప్రహరీ గోడు, లేదా ఒక కాలువ, ఒక రోడ్డు, ఒక కల్వర్టు, ఒక తాగునీటి సమస్యను డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పెట్టడం, ఇలా అనేకమైనటువంటి ఏదో ఒక తోడ్పాటును అందించి పంచాయతీల్ని కాపాడుకుంటే మన పంచాయతీలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో మన మండలం అభివృద్ధి చెందుతుంది, మన మండలం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో మన జిల్లా అభివృద్ధి చెందుతుంది, జిల్లా తర్వాత రాష్ట్రం, రాష్ట్రం తర్వాత దేశం. కాబట్టి మనం అందరం బాగుంటాం. ప్రపంచ దేశాలని ధీటుగా సమన్వయం చేసుకొని ఆర్థిక వృద్ధి రేటుకి స్వీకారం చుట్టి ఈరోజు ప్రజల యొక్క ఏదైతే ఉందో ఆర్థిక వృద్ధి రేటుని పెంచడానికి మనకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కావచ్చు, ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ కావచ్చు. ముఖ్యంగా ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని చెత్త లేకుండా ఆ చెత్తని కూడా ఆర్థిక వృద్ధి రేటుకి మార్చుకునే విధంగా ఆ గ్రామాలు ఎదిగే విధంగా కూడా అందరూ సహజంగా కూడా సహాయపడాలని చెప్పి ఈ ప్రభుత్వంలో ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అన్ని విధాలుగా రాష్ట్రాన్ని ఎన్నో ఇబ్బందులున్న ఆర్థిక పరంగా ముందర తీసుకుని వెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి సలహాలు సూచనలతో కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందరికి వెళ్తా ఉంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో జాతీయ స్థాయిలో కూడా వారి యొక్క సహాయ సహకారాలను మనం తీసుకొని ముందరికి వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ జనరేషన్లో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది మరింత శక్తివంతంగా, మరింత అందంగా, మరింత ట్రాన్స్పరెన్సీగా తయారవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉండేటటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కొంచెం దృష్టి కేంద్రీకరించి ఈ గ్రామ సభల మీద వీటన్నిటి మీద కొంచెం దృష్టి కేంద్రీకరిస్తే ఖచ్చితంగా ఈ మన గ్రామాలన్నిటి కూడా మంచి స్థాయిలో పైకి ఎదుగుతాయి, పట్టణాలకి సరిసమానంగా ఎదుగుతాయని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్. Thank you.